హాయ్ అండి, ఇవాళ నేను గోంగూర పచ్చడి చేస్తున్నాను. గోంగూరనైతే అంతా ఇలా ఆకులాకులుగా ఒలిచిపెట్టేసుకున్నానండి. చాలా బాగుంటుంది ఇది గోంగూర. పల్లీలు వేసి చేస్తాను. దీని తర్వాత ఒక బౌల్లోకి వేసుకోవాలి. నేనైతే చిన్న గుండీలోకి వేసుకున్నా, కొంచెమే కదా అనేసి ఇలా వేసుకుని కొంచెం వాటర్ వేసి ఉడికించుకోవాలి. కొన్ని వేసుకుని ఉడికించుకోవాలి. కొన్ని అంటే చిన్న గ్లాస్తో, టీ గ్లాస్తో ఒక గ్లాస్ అంతా వేసుకుని ఉడికించుకోవాలి. ఇప్పుడు కొంచెం పొంగు రాకుండా కొంచెం నూనె వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని సిమ్లోనే పెట్టుకోవాలి, లేకపోతే పొంగిపోతుందండి. గోంగూర కదా, తొందరగా ఉడికిపోతుందిలేండి. ఇలా పెట్టుకొని ఉడికించేసుకోవాలి. మూత పెట్టుకోవద్దు, మూత పెడితే పొంగు వచ్చేస్తుంది. అలా ఉడికించుకుని పొయ్యి మీదకి షిఫ్ట్ చేశానండి. అక్కడ పెట్టాను సిమ్లోను. ఇక్కడ ప్రాసెస్ కావాలి కదా అనేసి ఇక ఇప్పుడు చిన్న కడాయి పెట్టుకొని పల్లీలు అయితే వేంపుకోవాలి. దీంట్లోకి కావాలి కదా, కారం ఏమీ లేదు కదా, ఉట్టిగిని ఉడికించుకుంటున్నాం. అందుకనేసి దీంట్లోకి పల్లీలు వేసుకుని వేంప వేంపుకోవాలండి. ఈ పచ్చడి రాయి సంగట్లోకి సూపర్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఒకసారి నేను చేసే విధంగా చేసి చూడండి, చాలా టేస్ట్ ఉంటుంది. ఎందుకంటే పల్లీలు వేస్తాం కదా, మంచి టేస్ట్ వస్తుంది. ఎందుకంటే పల్లి పచ్చిగా ఉంటే కనుక పచ్చి వాసన అంతా వస్తుందండి. సిమ్లో పెట్టుకుని లాస్ట్లో సిమ్లో పెట్టుకుని వేంపుకున్నామంటే మంచిగా వేగుతాయి ఇవి. కలర్ కూడా షేడ్ అవ్వవు. అందుకే నాకైతే వేగిపోయాయండి. తీసి ఒక బౌల్లో వేసుకున్నాం. స్టవ్ బంద్ చేసి ఒక బౌల్లో వేసేసుకున్నామే. ఉడుకుతుందండి గోంగూర. ఎంతసేపు ఉడికితే తొందరగానే ఉడికిపోతుంది, ఉట్టి గోంగూరే కదా. అందుకనేసి పచ్చిమిర్చి వేస్తే గిన పచ్చిమిర్చి వేసి చేసి అది వేరుగా ఉంటుంది, అది కూడా బాగుంటుంది. కావాలంటే చెప్పండి, అది కూడా చేస్తాను. ఇది ఇలా ఉడికేటప్పుడు కొంచెం కలుపుకుంటూ ఉండాలి, సిమ్లోనే పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇలా ఎండుమిరపకాయలు నాలుగు మిరపకాయలు, నాలుగు ఐదు మిరపకాయలు తీసుకున్నాను. నాకు చాలా కారం ఉన్నాయి ఇవి. సో ఇలా మధ్యలో కట్ చేసుకుని, ఎందుకంటే సీడ్స్ కూడా వేగిపోతాయి, అందుకనేసి సీడ్స్ వేగితే మంచి స్మెల్ వస్తాయి బాగా. కొంచెం ఆయిల్ వేసుకుని వేంపేసుకోవాలి దీన్ని. చాలా కారం ఉన్నాయండి ఇవి, అమ్మో. ఎందుకంటే అనంతపూర్ నుంచి మా అన్నయ్య తెచ్చిచ్చాడు నాకు. అబ్బో, ఇక్కడ ఉన్నవైతే పర్లేదు కానీ ఈ మిరపకాయలు చూస్తే బగ్గుమంటున్నాయి. ఇలా వేంపుకోవాలండి, కొంచెం రంగు రావాలి మంచిగా. అందుకనేసి ఇక్కడ వేడి వేడి అన్నం చేస్తున్నాను. అబ్బా, అన్నము గోంగూర సూపర్గా ఉంటుందండి ఇవాళ మా ఇంట్లో. మా పిల్లలు చాలా ఇష్టం గోంగూర అంటే. ఇలా వేంపేసుకొని స్టవ్ కట్టేసుకోవాలి. ఇది చల్లారిన తర్వాత పల్లీలు ఇది కలిపి మిక్సీ వేసుకోవాలి.
ఇప్పుడు చల్లారింది. మిక్సీకి రెండు కలిపి మిక్సీకి వేసుకోవాలి. ఎందుకంటే సీడ్స్ కూడా, ఎండుమిర్చి సీడ్స్ కూడా బాగా వేగిపోయినాయి. ఇప్పుడు ఇవన్నీ కలిపి మిక్సీ వేసుకోవాలి. ఒక తగినంత సాల్ట్ వేసుకుని మిక్సీ వేసుకోవాలి. కావాలంటే మళ్ళీ గోంగూరలో వేసుకోవచ్చు. నేను ఉడికేటప్పుడు అయితే వేయలేదండి. నేను ఒక spoon, one and half spoon వేస్తున్నాను. ఒకటి పావులే, వన్ అండ్ హాఫ్ కూడా కాదు. మళ్ళీ కావాలంటే తక్కువైతే గోంగూరలో వేసుకోవచ్చు. మిక్సీ వేసుకోవాలి ఇది. ఇదేనండి, ఇలా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు గోంగూరలో ఉన్న వాటర్ తీసేయాలి. కొన్ని వాటర్ ఉంటాయి కదా, అవి తీసేసి మళ్ళీ కావాలంటే మనకి పనికి వస్తాయి. అవి తీసేసి ఇలా తీసేసుకోవాలి. కొన్నైనా చాలు. ఇది తీసి పక్కన పెట్టుకొని ఇది కొంచెం ఆయిల్ వేసుకుని మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని కొంచెం వేపుకోవాలి. రోలు ఉండి రోట్లో ఉండి దంచితే బాగుంటుంది. నాకు రోలు ఉంది కానీ పెట్టుకుని దంచుతుంటే సౌండ్ కింద వాళ్ళు మీదకి వస్తారనేసి భయం, అందుకనే దంచట్లేదు. అపార్ట్మెంట్లో ఉన్నాం కదండి, అంతే కదా. అందుకనేసి కొంచెం ఒక స్పూన్ వేసుకోవాలండి ఆయిల్. వేసుకుని బాగా వేపుకోవాలి. ఎందుకంటే గోంగూర మంచి వాసన వస్తుంది వేంపేటప్పుడు. కొంచెం సేపు వేగిన తర్వాత పక్కకు తీసి పెట్టేసుకోవడం. వేగిపోయింది. ఇప్పుడు ఇలానే పెట్టి కొంచెం గోంగూరలో ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది కదా, నేను దీంట్లో వన్ అండ్ హాఫ్ వేసాను కదా, ఎందుకంటే ఉట్టిగానే ఎనపకుండా ఇలా వేసి నేనైతే గుత్తి కడితే వెనుక్కుంటానండి. ఇంకా రోలు ఉంది కానీ దంచితే తిడతారనేసి నేను చేయట్లేదు, దీంతోనే వెనుక చూపిస్తా. ఇలా వెనుక్కొని ఇలా పట్టుకొని కింద కూర్చొని ఎనుక్కోవచ్చు. కాకపోతే కొంచెమే కదా ఆల్రెడీ. కావాలంటే మిక్సీలో వేసుకోవచ్చండి, మిక్సీలో వేస్తే టేస్ట్ ఉండదు. నేను అందుకని ఇలా వేసుకుని ఎనుక్కుంటాను. ఏదైతే నూరుకున్నామో అది వేసుకుని మళ్ళీ ఒకసారి అలా కొంచెం వేసానండి నేను, కొంచెం మిగిలింది. ఇది మళ్ళీ ఎప్పటికైనా పెట్టుకుంటాను. ఇది వేసుకుని మళ్ళీ ఒకసారి ఇట్లా కొంచెం ఇప్పుడు ఇందాక తీసుకున్నాం కదా వాటరు, అవి వేసేసుకుందాం. మళ్ళీ ఇంకా ఎక్కువ కావాలి మనకి, ఇంకా పచ్చడి లూజ్గా కావాలంటే కొంచెం వేడి చేసుకుని వాటరు వేసుకోవచ్చు. చల్లనీళ్ళు అయితే వేయకండి.
నాకైతే ఇంకా కొంచెం బత్తాయి ఉన్నాను కదా, నేను వేడి నీళ్ళు పోసుకుంటున్నాను. ఎందుకంటే పల్లీలు పొడి వేస్తాం కదా, గట్టిగా అవుతుంది పచ్చడి. మళ్ళీ కొంచెం లూజ్గా ఉండడమే బెటరు. ఇలా వేసుకుని ఇలా వినుక్కోవడమేనండి. ఆల్రెడీ అయిపోయింది. అది ఇదిగోనండి ఇలా వచ్చింది. ఇప్పుడు పల్లీలు వేసుకుని నేనైతే ఒక పెద్ద సైజు ఒక ఒక ఉల్లిపాయ తీసుకున్నాను. ఇప్పుడు పెద్ద సైజు ఒక ఉల్లిపాయ ఉల్లిపాయ వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి. ఏమవుతుందంటే ఇప్పుడు రోట్లో ఉంటే కచ్చా పచ్చగా దంచేవాళ్ళం. ఇలా గుత్తి కడితే వేసుకుని ఇలా వేసుకుని, పల్లెటూరులో పుట్టిన వాళ్ళందరి పరిస్థితి ఇదేనండి. ఎందుకంటే సిటీలకు వచ్చి ఇక్కడ రోళ్ళు రోకలు కావాలంటే ఎక్కడి నుంచి వస్తాయి. ఇలా ఎనిపేసుకోవడమే. ఇప్పుడు పోపు వేసుకోవడానికి కొంచెం ఆయిల్ వేసేసుకోవాలండి. ఒక స్పూన్ ఆయిల్ పడుతుంది. వేడయ్యేంత వరకు జీలకర్ర, ఆవాలు, పచ్చెనగపప్పు, మినపప్పు, వెల్లుల్లిపాయలు, కరివే ఇది ఎండుమిర్చి తీసుకున్నానండి పోపుకి. ఇప్పుడు వేస్తే కరివేపాకు చిట్ట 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 ఉంటుంది, అందుకనేసి కాసేపు ఆగిన తర్వాత వేసుకుందాం. వేగాలి కదా. ఇప్పుడు కరివేపాకు మూత పెట్టేయాలండి, ఎందుకంటే మొత్తం అంత బయటకు వచ్చేస్తుంది. అందుకు ఈ స్టవ్ తుడుచుకునేది పెద్ద పని, అందుకని వేగిపోతాయి. ఇప్పుడు తీసేస్తే వేగిపోయింది. ఇప్పుడు పోపు వేసేసుకోవాలి. స్టవ్ కట్టేసుకుని పోపు వేసేసుకున్నాం, వేసేసుకోవాలి. ఇదండి గోంగూర పచ్చడి, చాలా బాగుంటుంది. ఓ బౌల్లోకి తీసి పెట్టుకుందాం. ఇప్పుడు బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. ఎంత బాగుంటుందోనండి ఇది. వేడన్నంలోకి కానీ రాగి సంగట్లకైతే చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక ఫైవ్ సిక్స్ డేస్ ఉంటుంది. ఎందుకంటే ఎండుమిరపకాయలు వేసాం కదా, ఏం కాదు. ఫ్రిడ్జ్లో అంటే స్పూన్ వేసి ప్రతిసారి కలుపుతూ ఉంటే కొంచెం పాడవుతుంది. అందుకనేసి పక్కన తీసి పెట్టేసుకుంటే కావాల్సినప్పుడు మనం పోపు వేసి పెట్టుకోవాలన్నా ఉల్లిపాయలు వేయకోకుండా పోపు వేసుకోకుండా పెట్టుకుంటే కావాల్సినప్పుడు తీసుకుని పోపు వేసుకోవచ్చు. ఇదేనండి నా వీడియో. నా పచ్చడి నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి, బాయ్.